సాధారణంగా ఎప్పుడైనా సరే ఏదైనా కార్యక్రమం ప్రారంభం చేస్తే తప్పకుండా మనందరం చెప్పవలసినటువంటి శ్లోకం ఒకటి ఉంటుంది ఏదైనా ఒక పెద్ద కార్యాన్ని ప్రారంభం చేసే ముందు ఆ రోజు దినచర్యని ప్రారంభం చేసే ముందు పూజా కార్యక్రమంలో మొట్టమొదటి పూజలో మొదట చెప్పవలసిన శ్లోకం సుముఖంతస్థ కపిలో గజకర్ణక లంబోదరస్థ వికటో విఘ్నరాజో వినాయక భూమకేతు బాధచంద్రో గజాన వక్రతుండూకర్ణో హీరంబ స్కందూర్వజైతీ విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తాకార్యు విఘ్నస్తాయే అది శ్లోకం ఇందులో విఘ్నేశ్వరుడికి పదహారు నామాలు చెప్తారు ఈ పదహారు నామాలు నామాని అని ఇంట్లో ఈ పదహారు నామాలు చెప్పేవాడు తప్పకుండా ఉండాలి అని ప్రతి ఇంట్లోనూ కూడా ఈ పదహారు నామాలు చెప్పబడాలి చెబితే మిగిలిన వాళ్ళు వినాలి అంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పైకే చదవాలి అని గుర్తు ఇంట్లో మిగిలిన వాళ్ళు దీన్ని చదవలేరు అంటే ఇంటి యజమాని దీన్ని పైకి చెప్పాలి చెప్తే మిగిలిన వాళ్ళు వినవలసి ఉంటుంది కనీసం ఏంటంటే పూజ ప్రారంభం అవుతోంది అంటే వీళ్ళక్కడ నిలబడడం కష్టం కాదుగా పూజ మధ్యలో ఏదైనా అంగం అంటే మాకు తెలియదండి ఆ సమయానికి ఏదో పనులు ఎలా ఎలాగడతాం అనొచ్చు పూజ ప్రారంభం చేసి ఘంటారామం చేయగానే వెళ్ళక్కడ నిలబడ్డం పెద్ద విశేషమేం కాదు కాబట్టి కనీసం ప్రతిరోజు మనం ఈ పదహారు నామాలు చెప్పాలి కనీసంలో కనీసం పెద్దలు చెప్తున్నప్పుడు వినాలి ఇరవై ఒకటి కదా విఘ్నేశ్వరుడికి అన్ని పూజకి వాడబడేటటువంటి సంఖ్య మరి ఈ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి పదహారు అన్నమాట ఎందుకు వాడారు షోడశ ఇతాని నామాని ఇరవై ఒకటిని పదహారు ఎందువల్ల చేయవలసి వచ్చింది అంటే షోడశ కళా ప్రపూర్ణుడు చంద్రుడు చంద్రుడికి పదహారు కళలు పదహారు కళలు చంద్రుడికి ఉంటే మనిషి జీవితం కూడా షోడశ సంస్కారములతో ఉంటుంది చివరి సంస్కారం అంత్యష్టి సంస్కారం పదహారు సంస్కారములు నడుస్తాయి మనిషికి పుట్టుకకి పూర్వం తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు జరిగేటటువంటి సీమంతము అంటుంటారు కానీ అసలు నిజానికి అది సీమన్నతోత్సవము అని చెప్పి ఆ పాపట భర్త తీస్తాడు ఆ పాపట భర్త తీసేటటువంటి ఉత్సవానికి ఆ పేరు అక్కడ ప్రారంభం చేసి శరీరం పడిపోయిన చేసేటటువంటి అంత్య సంస్కారంతో పదహారు నడుస్తాయి మీరు ఎప్పుడైనా ఎవరికైనా అభ్యున్నతిని కోరారనుకోండి వాళ్ళు అభివృద్ధిలోకి రావాలి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకున్న వారైతే ఇవి పదహారు అడుగుతారు ఈ పదహారు ధర్మ అర్థ కామ మోక్ష భక్తి జ్ఞాన వైరాగ్యములు ఇక్కడికి ఏడు దీర్ఘాయుద్ధాయం దీర్ఘాయుర్దాయంతో పాటుగా రోగాలు లేనటువంటి ఆరోగ్యంతో కూడినటువంటి జీవితం సంపద కలిగి ఉండడం సంపద అభివృద్ధి చెందడం అభివృద్ధి చెందినది స్థిరత్వాన్ని పొందడం దీనితో పాటు ఆ యజమాని వీర్యమును పొంది ఉండడం అంటే కదిలిపోకుండా ఉండగలిగినటువంటి స్థితి విజయాన్ని పొందడం తలపెట్టిన కార్యాలు విజయవంతం అవుతూ ఉండడం చూడగలగడం అంటే కొడుకుల్ని మనవల్ని కూడా చూడాలి కాబట్టి మూడు తరాలు చూస్తారు అభివృద్ధిని విప్ర పౌత్రులతో చూడగలగడం కులదేవతని ఎవరిని అర్చన చేస్తున్నారో వారు ఆ యజమాని ఎందు ప్రీతి చెంది వారిని అనుగ్రహించుగాక ఈ పదహారు సిద్ధించడానికి ఏవి విజ్ఞాన రూపంలో అర్థం ఏవి ప్రతిబంధక రూపంలో వస్తున్నాయో వాటిని తొలగించి పదహారింటిని సిద్ధింపజేయగలిగినటువంటి వాడు గణపతి కాబట్టి ఇటువంటి మహానుభావుని మేము ఇవాళ ప్రార్థన చేస్తాము ఇవాళ అంటే ప్రతిరోజు అని దాని అర్థం అది మేము పదహారు నామములు చెప్పినప్పుడు మొట్టమొదటి నామంతో ఆయన ఏమని పిలుస్తున్నాము సుముఖ సుముఖ అంటే మంచి ముఖము ఉన్నవాడు సంస్కృతంలో ముఖము అన్నమాటకి నోడు అని కూడా అర్థం సుముఖ అంటే మంచి ముఖం ముఖము ఇప్పుడు వస్తుంది పుట్టుకతో వస్తుంది విఘ్నేశ్వరుడు యొక్క పుట్టుకెలాగా ఆయన పుట్టుక ఒక స్త్రీ గర్భవాసన చేసి జన్మించిన వాడు కాదు అమ్మవారు ఆవిడ సుమంగళి అందునా నిత్య సుమంగలి నిత్య యవ్వనంలో ఉండేటటువంటి తల్లి అటువంటి తల్లి కనుక ఎప్పుడూ పసుపు రాసుకుని ఉంటుంది ఆవిడ ఎప్పుడూ పసుపు రాసుకుని ఉండేటటువంటి అమ్మవారు ఒకనకొక రోజున తన ఒంటి మీద ఉన్న పసుపు నలిచింది నలిచి ముద్ద చేసి ప్రాణప్రతిష్ట చేసింది ఇప్పుడు విఘ్నేశ్వరుడు యొక్క మొదటి స్వరూపం నరవినాయకుడు అంటే నరుడు ఎలా ఉంటాడో అలాగే పుట్టారైనాయి మరి గజముఖాన్ని ఎక్కడి నుంచి వచ్చింది పరమశివుడు నరముఖాన్ని తొలగించాడు గజముఖాన్ని పెట్టాడు పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి వచ్చాడు పార్వతీదేవి లోపల బయట కాపుగా పెట్టింది అన్నాడు నేను కాపలా ఉన్నాను లోపలికి వెళ్ళద్దు ఆయన అన్నాడు వీళ్ళిద్దరికి దెబ్బలాటొచ్చింది యుద్ధం జరిగి త్రిశూలంతో తలకై తీసేశాడు అంటే పార్వతీదేవి ఏడిచింది అందుకుని తీసుకొచ్చి గజముఖాన్ని పెట్టాడు అలాగ కథల్ని ఆ మీరు అలాగే చెప్పేస్తే పిల్లలకి వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో భక్తికి నమస్కారం చేస్తారు కానీ వాళ్ళకి అనుమానం ఉండిపోతుంది మీరేమో మంత్రపుష్పంలో ఈశాహ సర్వ విద్యాం ఈ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సమస్త విద్యలకు ఆలవాళం పరమశివుడని చెప్పి తన ఇంటి ముందు తన భార్య ఒంటి ఉన్న పసుపు తీసి ముద్ద చేసి ప్రాణ ప్రతిష్ట చేసి సృజించిన స్వరూపం తన కుమారుడే ఎదురుకుండా ఉన్నవాడని తెలుసుకోలేనటువంటి వాడు పరమశివుడారు పిల్లాడు చలటై చేసేస్తారా ఏమిటన్నా కదా అది కాదు దాని అర్థం కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు అన్న రాక్షసుడు లోకాలన్నిటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావురా అంటే నా ముఖం ఉన్నవాడు ముఖంతో పిల్లవాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి ఉంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడిన వాడు కాబట్టి సాక్షాత్తు శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ముఖం ఉంచితే గజాసుర సంహారం జరుగుతుంది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగళకరంగా తల పెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాని తల తీంచి తీసుకురామన్నారు అది కైలాస పర్వత సానువుల్లో పడుతున్న ఒక ఏనుగలాగా దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణం ప్రతిష్ఠ చేశారు చేస్తే ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోసారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగు ముఖం వచ్చింది ఇప్పుడు ఏనుగు ముఖంతో ఉన్న పిల్లవాడు గజాసుర సంహారం చేశారు గజాసుర సంహారం చేశాడు కాబట్టి మీరు నేను సంతోషంగా ఉండగలుగుతాను ఇది అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసుడు కాబట్టి సుఖ మంచి ముఖం ఉన్నవాడు అంటే ఏమిటి దాని అర్థం ఆయన ఆ ముఖాన్ని లోకం కోసం ఉంచుకుని గజాసుర సంహారం చేసి మిమ్మల్ని నన్ను రక్షించినటువంటి వాడు కాబట్టి అసలు ఆ ముఖం ఉంచుకోవడమే మన కొరకు తప్ప లేకపోతే అసలు ఆయన ముఖం అది కాని కాదు మనందరిలాగే ఆయన నరముఖంతో చాలా అందంగా కూర్చుని ఉండేవాడు ఆయన ఏనుగు ముఖం పెట్టుకున్నాడు అంటే మన కోసం తన తల తీయించుకుని ఏనుగు తలకాయని పెట్టుకున్నవాడు లోకం కోసం ఇంత గొప్ప పరిశ్రమ చేసిన వాడి ముఖం కన్నా సుముఖం ఇంకే ఉంటుంది కాబట్టి సుముఖ కాదు సుముఖ అన్న మాటకు అర్థం ఏమిటంటే అందంగా ఉన్న ముఖం సుముఖం కాదు ఏ ముఖము ప్రేమని కలిగి ఉంటుందో ఏ ముఖము ప్రసన్నమై ఉంటుందో ఏ ముఖము సంతోషముతో ఉంటుందో దానికి సుముఖమని పేరు శ్వేతాంబరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవతనం ఛాయీత్ ఆయన ప్రేమ కలిగి ఉంటాడు ఎందుకని అమ్మ అందం మనం ఎప్పుడైనా చూస్తామా మా అమ్మగారు అంత అందంగా ఉండరండి అని లోకంలో ఏ నీచుడైనా అంటాడా అమ్మ అందం అంటే ఏంటి అమ్మతనమే అందం మా అమ్మ మా అమ్మ సౌందర్యం కన్నా లోకంలో ఎక్కడ ఉండదు సౌందర్యము అన్న మాటకు అర్థం కాలగతిలో నశించిపోయేటటువంటి బాహ్యమైనటువంటి అందం కాదు ఆవిడ పెద్దదవుతూ నేను పెద్దవాడిని అవుతూ ఉంటే ఆవిడ ప్రేమంతా నా మీదే పెట్టుకుని ఆవిడ చచ్చిపోయేటప్పుడు కూడా ఉదయ్ నీ ఒళ్ళో తల పెట్టుకు చచ్చిపోతాను రా అని అడిగింది అటువంటి తల్లిందే అది సౌందర్యం మనని ప్రేమించగలిగినటువంటి రూపం మన కోసం ఏదైనా చేయగలిగినటువంటి స్థితి ప్రేమ అది ముఖము నందు అవివిక్తమవుతుంది సుముఖ ప్రేమ కలిగినటువంటి ముఖం ఉన్నవాడు మనందరి పట్ల ప్రేమతో ఉంటాడు సంతోషంతో ఉంటాడు సంతోషం ఎందుకు ఉంటుంది ఆయన పూర్ణుడు కనుక ఆయన పొందవలసిందేం లేదు ఆయన అన్ని పొంది ఉన్నవాడు అందులో ఆయన నిత్య సంతోషి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు